సోదరులారా, ఈ దేశంలో స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తుంది. అయినా ఈ భారతదేశంలో దళితులైన వారిని ఏకైకంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి సుప్రీంకోర్టు జస్టిస్ గవాయి గారిని బూటు దాడి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వారు ఆయన సనాతన ధర్మం అనేది ఒకటి పెట్టుకొని ఆ దళితుడైనటువంటి జస్టిస్ గవాయి గారు, బిఆర్ గవాయి గారిని ఆ బూటుతో దాడి చేయటం ఈ దేశంలో ఉన్నటువంటి దళితులంతా ఖండిస్తున్నారు. దళితులు ఎప్పుడైతే అభివృద్ధిలో ఉంటారో వారిపై దాడులు చేయటం కానీ, వారిపైన వ్యక్తిగత విమర్శలు చేయటం కానీ, ఆయన ఒక దేవుడి గురించి మాట్లాడినప్పుడు ఆయన అది పురావస్తు శాఖ ద్వారా మీరు తేల్చుకోవాలి కానీ సుప్రీంకోర్టు ద్వారా తేల్చుకుంటే కుదరదు. అది మీరు ఎక్కడైతే పురావస్తు శాఖలో తేల్చుకోమని చెప్పినప్పుడు చేయకోకుండా ఆయన బూటు తీసి ఆయన పైన విసిరినప్పుడు అప్పుడు ఆయన ఒక దళితుడు కాబట్టే ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు చేశారు కాబట్టి, లేక ఒక సుప్రీంకోర్టు జడ్జిల్లో ఒకే ఒక వ్యక్తి అయినటువంటి దళితుడైనటువంటి మా చీఫ్ జస్టిస్ గవాయి గారిని చేసినటువంటి దాడిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆయన వెనకమాల వేలాది మంది దళితులు ఉన్నారని ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో తెలుసుకోవాలని మీకు మీడియా మిత్రులకి, అట్లాగే పెద్దలందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరికీ, మరి ముఖ్యంగా ఈ మన వెనుకబడితనాన్ని మేమైతే అన్ని కులాలకి అన్నిటికీ సేవ చేసినటువంటి దళితులు ఏదైనా అగ్రవర్ణాలు వస్తే వారికి కూర్చోబెట్టి పేటేసి కూర్చోమంటాం. కానీ వాళ్ళు ఇంకా అగ్రకులాల అహంభావాన్ని పోనీకోకుండా దళితులపై దాడి చేస్తూనే ఉన్నారు. ఈ దాడిని ఖండిస్తున్నాము. అట్లాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 12-13 రాష్ట్రాల్లో కృష్ణమాదిగ గారు ఒక పిలుపిచ్చారు. ఆ పిలుపు మేర ఈ నియోజకవర్గంలో నూజివీడు నియోజకవర్గం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గం ముఖ్యమైన నాయకులందరూ ఇక్కడ చేయడం జరుగుతుంది. నా పేరు తమ్మండ్రు రుద్రయ్య మాదిగా, నేను నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమం ఈ నూజివీడులో ఉన్నటువంటి పెద్దలు వెంపటి వెంకటేశ్వర గారు ఎంఎస్పి అధ్యక్షులు, అట్లాగే క్రమశిక్షణాధికారి అయినటువంటి టెలిఫోన్ వెంకటేశ్వరరావు గారు ఈ కార్యక్రమం, అట్లాగే సీనియర్ నాయకులు ఎంఆర్పిఎస్ కె విలియం అన్న, అట్లాగే ఈ వాళ్ళ నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా జరిగేది మొలుగుమాటి రమేష్ అనే వ్యక్తి ఈ నూజివీడు మండల అధ్యక్షుడు. ఆయన ద్వారా ఎంఆర్ఓకి మెమోరాండం ఇవ్వటం కోసం మేమందరం ఇక్కడ కూడి ఉన్నాం. అట్లాగే ప్రతి ఒక్క ఈ నూజివీడు నియోజకవర్గంలో దళితులందరూ తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి దళితులపై జరుగుతున్నటువంటి అన్యాయాలని ఖండించాలి. ప్రతి ఒక్కరు రోడ్డెక్కి ఈ యొక్క